దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనము. ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలు బోధిస్తూ ముందు నడిపిస్తూ ఉంటుండగా ఈ మాటల పరకు మంచిగా స్థిరపరచుకుని ముందుకు సాగుదాము. ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది, ఆతిథ్యము చేసేటువంటి విషయంలో మనం ఎప్పుడు కూడా మరువకూడదు అని. అలసిపోయినా సొలిసిపోయినా ఆర్థికంగా వెనుకబడిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా మన పరిస్థితి ఏదైనా కూడా మన ఇంటికి క్రీస్తు పేరిట వచ్చిన వారికి, ఇంకెవరైనా వచ్చినప్పటికీ కూడా వారికి మనము మర్యాద చేసేటువంటి విషయంలో, దేవుని దాసులకు కానుకిచ్చిన విషయంలో, విశ్వాసులకు చక్కటి ప్రేమ చూపేటటువంటి విష విషయంలో, ఈ ఆతిథ్యం చేసేటువంటి విషయంలో ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదంట. ఎందుకంటే తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం చేసిరని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. అబ్రహాము తన ఇంటికి దేవదూతలు దిగి వచ్చారు అని ఎరుగకే వారికి ఆతిథ్యము చేశాడు. వారు వెళ్ళేటువంటి క్రమంలో నీ ఇంట కొదువై ఒకటి ఉంది, మరుసటి ఏటలో నీ కౌగిట్లో ఒక కుమారుడు ఉంటారని అబ్రహాము తన కుటుంబమునకు ఆ దేవదూతలు వాగ్దానం చేయడం జరిగింది. ఇది దేని ద్వారా సాధ్యమైంది అంటే ఆ దేవదూతలకు ఆతిథ్యము చేయడము ద్వారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరలా అదే దేవదూత అబ్రహామునకు నీకు తెలియకుండా నేనేమి చేయలేనని దేవుని మాట చెప్పి తన అన్న కుమారుడైన లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నప్పుడు వారు నాశనం చేయడానికి వెళ్తా ఉన్నాను అన్నప్పుడు అబ్రహాము అనేక మార్లు ప్రార్థన చేశాడు, సాహసించాడు. ఆ దేవదూతలు ఆ సొదొమ గొమొర్రా పట్టణంలోకి వెళ్ళినప్పుడు లోతు వారికి ఆతిథ్యము చేసి వారి ప్రాణమును కాపాడుకోవడం జరిగింది. భయంకరమైన ఉగ్రత సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని గంధకములు కురిపించబడ్డాయి. కానీ దేవదూతలకు ఆతిథ్యము చేయడం ద్వారా రక్షించబడ్డారు. అబ్రహామును కుటుంబంలో ఇస్సాకు జన్మకు కారణమైపోయింది. ఇంకంతేకాక ఎవరైతే క్రీస్తు పేరిట నన్ను చేర్చుకుంటారో విశ్వాసం చేర్చుకుంటారు. ఇంకా అంతేకాక మత్తయి సువార్త పదవ అధ్యాయం నలభై వచన ప్రకారంగా క్రీస్తు పేరిట ఎవరినైతే మనం చేర్చుకుంటామో చేర్చుకున్న వారిని బట్టి యేసు క్రీస్తు ప్రభువారే చేర్చుకున్నట్టుగా తను సెలవిచ్చాడు. అప్పుడు దీని యొక్క ఫలం వారు పొందుకుంటారు. లేక నీతిమంతులను చేసుకుంటే నీతిమంతుల ఫలం పొందుకుంటారు. లేక ప్రవక్తని వారికి ఆశ్రయం చేస్తే, స్వీకరిస్తే ఆ ప్రవక్త ఫలం పొందుకుంటారని నిశ్చయంగా మరి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం జరిగింది. ఇంకంతేకాక సారెపతు విధవరాలు ఆతిథ్యం చేసింది మరణ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మొదటి అప్పము సేవకుడికి చేసి ఇవ్వడము ద్వారా, ఆతిథ్యం ఇవ్వడము ద్వారా ఏం జరిగిందంటే ఆ కరువు కాలం అంతా కూడా వారు సమృద్ధిగా పోషించబడ్డారు. రెండవదిగా వారి కుమారుడు చనిపోయినప్పుడు ఏలియా ప్రవక్త ప్రార్థన చేయగా ఆ కుమారుడు మరలా జీవం పొందుకున్నట్లుగా దీని వాక్యం సెలవిస్తుంది. ఇంకంతేకాక గనురాలైనటువంటి ఒక స్త్రీ ఎలిషా ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు ఈయన నిజమైన భక్తిపరుడు, దేవుని దాసుడు అని ఆమె గుర్తెరిగి ఇంటి పైన ఒక గదిని కట్టించి ఆ గదిలో దీపస్తంభమును, బల్లను, మంచము వారికి వేసి వారి చక్కటి ఆతిథ్యము చేసింది. తద్వారా వారి కుటుంబంలో ఏదైతే కొరతగా ఉందో ఆ కొరతను దేవుడు ఆ ఎలిషా ప్రవక్త ద్వారా సంపూర్తి చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎవరైతే ఆతిథ్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళారో వారి కుటుంబములన్నీ కూడా ఎంతగానో దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి. పేతురికి ఆతిథ్యం చేసినటువంటి కొర్నేలు కుటుంబము తన పరివారం మొత్తం కూడా రక్షించబడింది. పరిశుద్ధ గ్రంథం వారి పేర్లు ఎక్కడం జరిగింది. సౌలు, పౌలు, సీలలు చెరసాలలో ఉండి ప్రభుని స్తుతించిన క్రమంలో ఆ చెరసాల నాయకుడు చనిపోతున్న క్రమంలో ఆయన బ్రతకడం జరిగింది పౌలు సీలల ద్వారా. వారికి ఆతిథ్యం చేయడం ద్వారా వారి కుటుంబంలో ఆనందం వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పటి వరకు వారికి ఆనందం లేదు. కానీ ఎప్పుడైతే పౌలు సీలలు వారి కుటుంబంలో అడుగుపెట్టారో, వారు ఆతిథ్యం చేశారో, వారి కుటుంబంతో కలిసి ఆనందించినట్లుగా దీని వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఇంకేనో ఈ విధంగా పరిశుద్ధ గ్రంథములు అనేకమైనటువంటి సందర్భములు ఉన్నవి. కానీ ఇవి చాలని ప్రభు ప్రేరణ బట్టి వీటితో నిలిపివేస్తా ఉన్నాను. దీని యొక్క దాసులుగా మాకును అనేకమైన కుటుంబంలో ఆతిథ్యము చేసినప్పుడు ఒక సేవకుని ఇంట వారి బర్త్డే రోజు మేము వెళ్ళడం జరిగింది. వారు మాకంటే పెద్ద దైవజనులు. ఆ గృహంలోకి వెళ్ళి ఆ బర్త్డే కార్యక్రమంలో పాలు పొంది ఆ చివరి ప్రార్థన చేసినటువంటి క్రమంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచనాత్మకంగా మాతో మాట్లాడినప్పుడు దేవుడు గొప్పగా మిమ్మల్ని దీవించబోతాను, గొప్ప మిమ్మల్ని ఆశీర్వదించబోతా అన్నాడు. అనేకమైన ఆశీర్వాదాలు పొందుకొనబోతున్నారని నానా విధములుగా ప్రవచనములు చెప్పడం జరిగింది.
ఆ ఏటు నుంచి వెళ్ళి వారి జీవిత స్థితిగతులన్నీ కూడా కంప్లీట్గా మార్చివేయబడ్డాయి. మంచి వాహనం తీసుకోవడం జరిగింది. తోటలు వ్యవసాయం వేయడం జరిగింది. ఆర్థికంగా బలోపేతం అయ్యారు. అనేకమైన కార్యం చేసుకుంటున్నారు. పరిశ్రమలు గొప్పగా ఎదిగారు. ఉన్నత స్థాయికి ఎదిగారు. అనేకుల కళ్ళు వారిపై పడడం జరిగింది. వారి ఆ ప్రాంతమునికి ఒక దీవెనకరమైన పాత్రగా నిలబడ్డారు. ఇది దేని ద్వారా జరిగిందంటే వారును కూడా చిన్నవారమైనా మాకు వారు ఆతిథ్యం చేశారు. అటు ఆతిథ్యంను బట్టి వారు గొప్పగా దేవుడు బ్లెస్ చేయడం జరిగింది. ఇంకా వారైనా కాక, సేవకులైనా కాక, అనేకమైన విశ్వాసులు కూడా మాకు ఆతిథ్యము చేసి వారి వారి కుటుంబంలో ఎంతో ఘనమైన కార్యములు, మహత్కార్యములు, అద్భుతములు, సూచక కార్యములు అన్నీ కూడా వారు పొందుకోవడం జరిగింది. ప్రతి సాక్ష్యం కూడా అద్భుతమైన సాక్ష్యము. అసాధ్యమైన ప్రతి కార్యం కూడా వారికి సాధ్యంగా మార్చివేయబడ్డాయి. దేని బట్టి ఇవన్నీ కూడా జరిగించబడ్డాయి అంటే ఆతిథ్యము చేసే విషయంలో ఆ బిడ్డలందరూ కూడా ముందంజలో ఉన్నారు. రెండవదిగా, మేము వెళితే మాకు ప్రభువు వచ్చి ఉన్నారు అని వారు చూస్తారు. మనుషులుగా వారు చూడరు, దైవ మనుషులాగా వారు చూడడం ద్వారా ఆ ప్రతిఫలాలు ఆ బిడ్డలు పొందుకుంటా ఉన్నారు. అయితే ప్రియ దైవజనమా, ఈ మాటలు వింటున్న వింటున్న మీరు కూడా ఆతిథ్యం చేసేటువంటి విషయంలో ఎప్పుడు కూడా మరువకూడదు. ఎప్పుడు కూడా ప్రాధాన్యత ముందుకు సాగుతూ వెళ్ళాలి. ఏ పరిస్థితి అయినా, ఏ కష్టమైనా కూడా. మేము పరిచర్యకు వచ్చిన కొత్తలో కూడా మా దగ్గర ఒక సేవకుడు వస్తే డబ్బులు లేకపోతే అంతా వెతికి ఇరవై రూపాయల దొరికితే ట్వంటీ రూపీస్ కానుక కన్నీరు విడుచుకుంటూ పెట్టినాం. అయ్యా మా దగ్గర ఇది మాత్రమే ఉంది, దయచేసి కానుక, చిన్న కానుక మీరు స్వీకరించండి అయ్యా అని వారికి మేము పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆహారంలోకి తినడానికి ఏమి లేవని షాప్లో వెళ్ళి తెచ్చుకుందామంటే ఐదు రూపాయలు కూడా లేని పరిస్థితి. అన్నం చేతనే పోయాను. అదే మేము డబ్బులు తర్వాత ఇస్తాం ఇవ్వండి అని అడిగే లోపే మరొకరు వచ్చి నా పాకెట్లో టూ థౌజండ్ రూపీస్ పెట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క దాసునికి మేము ట్వంటీ రూపీస్ ఆఫరింగ్ కన్నీరు విడుచుకుంటూ మేము ప్రార్థన చేస్తూ పెట్టినప్పుడు దేవుడు మా స్థితిని చూసి, మా ఆతిథ్యమును చూసి మా పాకెట్లో టూ థౌజండ్ రూపీస్ పెట్టారన్నట్టు. ఇది దేని ద్వారా నేను ఆశీర్వాదం పొందుకున్నానంటే ఆతిథ్యము చేయడం ద్వారా. దేవునికి ఇచ్చేటువంటి విషయంలో నేను ముందంజలో ఉన్నాను కాబట్టి దాన్ని ఆర్థిక పోషించాడు. అలాగే మీరు కూడా దీవింపబడాలి అంటే, మీరును ఆశీర్వదించబడాలంటే, ప్రభు చేత మీరు దీవింపబడాలి అంటే ప్రియదయచనమా, ఆతిథ్యం చేసేటువంటి విషయంలో, సమర్పించేటి కానుకను సమర్పించేటువంటి విషయంలో కూడా మనం ఎప్పుడు ముందడుగుతూ వేస్తున్నప్పుడు గొప్ప ప్రతిఫలమును చూస్తాం. నాకు తెలిసిన ఒక సహోదరు ఉన్నారు. వారు దేవుని విషయంలో ఎప్పుడు కూడా వెనకాడకుండా వారు ముందుకు చేయాలి చెప్తారు. దేవుడు వారి వారి జీవితాలలో గొప్ప గొప్ప కార్యములు చేయబోతున్నారు. ఇప్పటికి అనేకమైన కార్యములు పొందుకున్నారు. ఇంకను అద్భుతమైన కార్యములు రాబోతున్న తరములలో వారు చూడబోతున్నారు.
దేవుని చిత్తం ఒకరోజు వారితో సాక్ష్యం కూడా పలికించేటువంటి స్థితి దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ సాక్షిని బట్టి మనందరూ కలిసి మహిమపరచబడుతా ఉన్నాం. కుటుంబానికి రక్షణ, విడుదల, విమోచన, అనేక జనములకు ఆశీర్వాద కారణంగా ప్రభు వారిని లేవనెత్తబోతాడు. ఎందుకనగా వారి విత్తినది మంచి నెలలో, వారి విత్తినది వాక్య ప్రకారంగా, వారి విత్తినది దేవుని ప్రేరేపణ ద్వారా జరుగుతుంది. కాబట్టి అట్టి ప్రతిఫలాలు వారును నిశ్చయంగా పరిశుద్ధ గ్రంథంలో ఏ రీతి పొందుకున్నారో వీరు కూడా అట్టి ఆ రీతిగా పొందుకొని వీరి పేర్లు కూడా అట్టి పరిశుద్ధ గ్రంథంలో లిఖింపబే లిఖింపబడునుగాక. ఆమెన్. దీనికోసం ప్రార్థన చేద్దాం. మీరు కూడా ప్రార్థనలు ముందుకు సాగండి. దేనికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందములు తండ్రి అయ్యా. ఈ కొద్దికాల సంత సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడ ప్రభు, నీకు వందములు తండ్రి. ఈ మాటలను కూడా మాకు జీవితాలు ఫలభరితంగా మార్చని ప్రభు, వాక్య ప్రభు జీవించే సహాయం దయచని, నీ మేలు చేత ప్రభు నీవు తృప్తిపరిచి మహిమ మీరు మాత్రమే పొందగలని ఆరోపిస్తూ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బ్లెస్ చేస్తున్న ప్రార్థన చేస్తూ అందరూ కూడా ఆతిథ్యం చేసే విషయంలో మరవక ముందుకు సాగిన గొప్ప కృప నడిపించి ప్రభా నిశ్చిత పరంగా ముందు చేయటకు సహాయం చేసుకుని ప్రార్థన చేస్తూ ఈ ఒకరి పరిస్థితులు తన వారు కొట్టుమిట్టాడుతున్నారా ప్రభా, ఎదురు చూస్తున్న ప్రభా, నిందలు, అవమానాలు తండ్రి, వ్యతిరేకతలు తొలగించిన ప్రభా అన్ని కూడా అనుకూలంగా మీరే మార్చి మహిమ మీరు మాత్రమే పొందగలని ఆరోపిస్తూ వీళ్ళందరూ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించును గాక.